నార్త్ రాజుపాలెంలో అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకానికి విచ్చేసే భక్తులకు అన్ని వసతులు కల్పించాలని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డి ఆదేశించారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలన్న సంకల్పంతో 40 మంది వేద పండితులతో 20వ తేదీ శనివారం రోజు నార్త్ రాజుపాలెంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చన, 1,00,108 టెంకాయలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి విచ్చేసే వైసీపీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వేద పండితులు ఆశీర్వాదం ఇస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో DLDA chairman Gollapalli Vijay Kumar Yadav, Nallapareddy Ranjith Kumar Reddy, మండల కన్వీనర్ గంధం వెంకటశేషయ్య, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
దేవుడు కూడా పూజా కార్యక్రమాలు చేపట్టాం. భగవంతుని ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని పెద్ద ఎత్తున శనివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. పాత జిల్లాతో పాటు కొత్త జిల్లాతో కలుపుకొని 10 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులను, తిరుపతి, నెల్లూరు పార్లమెంటు ఎంపీగా పోటీ చేయబోయే క్యాండిడేట్స్ను కూడా ఆహ్వానించాం. పూజా కార్యక్రమం అనంతరం వేద పండితుల చేత వాళ్ళని ఆశీర్వదించి ప్రసాదాలు ఇచ్చి అన్ని దగ్గర కూడా విజయం సాధించాలని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి అనుకున్నాం. అందరూ కూడా మన నియోజకవర్గమే కాదు, జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదించాలి. కుటుంబ సభ్యులతో రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ, పత్రికా విలేకరులు కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీకు కూడా స్వాగతం పలుకుతున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్ను కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. కుటుంబ సభ్యులతో వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాను. మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ 40 మంది వేద పండితులతో జనవరి 20 శనివారం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కొడవలూరు మండలం నార్తురాజుపాలెం గ్రామంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపడుతున్నాము.
ఈ కార్యక్రమాలు 1,00,108 కొబ్బరికాయలు, 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. ఎన్నికల కురుక్షేత్రం జరగబోతుంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు, పేదల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దుష్టశక్తుల బారి నుండి, నరరూప రాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను ప్రార్థిస్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు అందరికీ తెలుసు. అందరూ ఏకమైనారు. తెలుగుదేశం, జనసేన ఇద్దరు కూడా ఒకటే. బీజేపీతో, కాంగ్రెస్ పార్టీతో కూడా మంతనాలు జరుపుతా ఉన్నారు. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారనే ప్రచారం మొదలుపెట్టి అందరూ ఏకమైపోతున్నారు. ఎంతమంది ఏకమైనా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజల్లోకి ఒక్కడిగానే వస్తాడు, సింగిల్గానే వస్తాడు. మాకు పొత్తులు అవసరం లేదు. మా పొత్తంతా కూడా పేద ప్రజలతో. వాళ్ళ అండ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్ 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers, CMR shopping mall, trunk road, Nellore.